నాన్నా మీరు మాకు కావాలి. రచించిన వారు బొందల నాగేశ్వరరావు గారు. రాత్రి 10 గంటలు. పిల్లలిద్దరూ పడుకున్నాక వెళ్ళి వరండాలో ఉన్న వాలు కుర్చీలో కూర్చుని రోడ్డు వైపు చూస్తుంది భర్త శ్రావణ్ కోసం భార్య పల్లవి. వీధి దీపం వెలుగులో నిర్మానుష్యంగా ఉన్న ఆ దారిలో అల్లంత దూరాన రోడ్డంతా తనదేనన్నట్టు అటూ ఇటూ తూలుతూ వస్తున్నాడు శ్రావణ్. భర్తను గమనించిన పల్లవి లేచి వెళ్ళి కాంపౌండ్ గేటు తీసింది. బ్యాగును వాకిట్లోనే గిరాటేసి సరాసరి పడగ్గదికెళ్ళి అలాగే మంచానికి అడ్డంగా పడుకున్నాడు శ్రావణ్. బ్యాగును తీసుకువెళ్ళి టీపాయ్ మీదుంచి భర్త వద్దకు వెళ్ళింది పల్లవి. ఏమండి, మళ్ళీ ఏంటండి ఇది? గత నెలలో ఇకపై తాగనని ప్రమాణం చేశారు అడిగింది. అవును చేశాను, ఇవాళ తాగాను, అయితే ఏంటి, వెళ్ళవే అవతలికి మత్తుగానే అన్నాడు. అది కాదండి, పిల్లలు పెద్దవాళ్ళవుతున్నారు. రోజూ ఈ స్థితిలో మిమ్మల్ని చూస్తే మీ వల్ల వాళ్ళు పాడయ్యే ప్రమాదముంది. పిల్ల 8వ తరగతి చదువుతుంది, షార్ప్ గర్ల్. బహుశా తను గమనిస్తుందేమోనన్నది నా అనుమానం బ్రతిమాలింది. ఏంటే పిల్లలు ప్రమాదమంటూ వాగుతున్నావు రాస్కెల్ అని కోపంగా లేచి అలాగే చెంపను చెల్లుమనిపించాడు. పల్లవి చెంపను పట్టుకుని, మీరు కొట్టడం నాకు కొత్తేమీ కాదు, కొట్టండి, కానీ ఇలా తాగి రాకండి, రండి భోంచేద్దాం బ్రతిమాలినట్టు అడిగింది. నేను ఫ్రెండ్స్తో భోంచేసే వచ్చాను, నా ఎదరే ఉండకు, వెళ్ళి పడుకో. మంచంలో అటు తిరిగి పడుకున్నాడు శ్రావణ్. అంతా నా కర్మ, మందు ముట్టనని ప్రమాణం చేశారు, ఇవాళ మళ్ళీ తాగొచ్చారు. నేను భార్యను, సరే ఓర్చుకుంటాను. పెద్ద పాపకు అన్నీ అర్థమయ్యే వయసు, తను ఫీలైతే ఇంకేమన్నా ఉందా? వీరి వల్ల గుట్టు బట్టబయలైతే తప్పకుండా విపరీత పరిణామాలను ఎదుర్కోవలసి వస్తుంది. భగవంతుడా, అలా జరగకుండా వీరు తాగుడు మానేలా చేయి స్వామి అని గొనుక్కుంటూ పిల్లలున్న గదికి వెళ్ళబోయింది పల్లవి. పల్లవి మాటలు లీలగా శ్రావణ్ చెవిన పడ్డాయి. షాక్ తిన్నట్టు దిగ్గున లేచాడు. మరి మనసులో ఏమనుకున్నాడో ఏమో, వెళ్ళి పల్లవి చేతులను గట్టిగా పట్టుకున్నాడు. పల్లవి అంటూ. వదలండి, నేను వెళ్ళాలి కోపాన్ని ప్రదర్శించిందామె. నన్ను క్షమించు పల్లవి, నిజమే తాగనని ప్రమాణం చేశాను. నెలనాళ్ళు జాగ్రత్తగానే ఉన్నాను. కానీ నా స్నేహితులు నన్ను బలవంతంగా తీసుకెళ్లారు. ఆఫీసులో నేను ఓ టెండరు పాస్ చేశానని, అందుకు ఆ పార్టీ వాళ్ళు 5,000 ఇచ్చారని, ఆ డబ్బును ఈ విధంగానే ఖర్చు పెట్టాలన్నారు. నాది తప్పే, ఇంకెప్పుడూ ఇలా నడుచుకోను. పొద్దాక పిల్లల్ని భగవంతుణ్ణి గుర్తు చేస్తూ నన్ను భయపెట్టకు పల్లవి ప్రాధేయపూర్వకంగా అన్నాడు శ్రావణ్. చేసేది లేక భర్త చేతుల నుంచి తన చేతులను సున్నితంగా విడిపించుకొని మౌనంగా వెళ్ళిపోయింది పల్లవి.
మరుసటి రోజు శ్రావణ్ త్వరగా ఆఫీసుకు వెళ్ళిపోయాడు. ఆఫీసులో కనీసం పక్క సీటులో ఉన్న ఫ్రెండును కూడా పలకరించకుండా పనిలో నిమగ్నమయ్యాడు. కాఫీకి ఒక్కడే వెళ్ళాడు. లంచ్ అవర్లో ఫ్రెండ్స్తో కలవకుండా భోంచేసి వచ్చి సీటులో కూర్చున్నాడు. ఏరా, ఉదయం నుంచి చూస్తున్నాం, కాఫీకి ఒక్కడివే వెళ్ళావు, లంచ్ కూడా ఒక్కడివే తీసుకున్నావు, ఏంటి సంగతి, మాతో చేరవా, మేమంటరాని వాళ్ళమా అడిగాడు ఒకడు. చెప్పు మామా, నువ్వు మాతో రాకుంటే ఏదో వెలితిగా ఉన్నట్టుంది, కారణమేంటి? రెండోవాడు ప్రశ్నించాడు. శ్రావణ్ మౌనంగా ఉండిపోయాడు. పోనీలేరా, ఒరే శ్రావణ్ విను, మనమందరం కలిసి చేసి పెట్టిన మరో పనికి ఇవాళ దానికి సంబంధించిన వాళ్ళొచ్చి 5,000 రూపాయలు ఇచ్చారు. సాయంత్రం స్వాగత్ హోటల్లో మనం పార్టీ చేసుకుంటున్నాం, వచ్చేయ్, భాగం డబ్బులిమ్మని అడక్కు మూడో వాడన్నాడు. నాకేమీ వద్దురా, మీరే తీసుకోండి, పార్టీ కూడా మీరే చేసుకోండి, నన్ను వదిలేయండి చాలు. దృఢంగా వచ్చాయి ఆ మాటలు శ్రావణ్ నోటి నుంచి. పకపకా నవ్వారు ముగ్గురు స్నేహితులు. వాళ్ళల్లో రెండోవాడు, వీలు పడదు మామా, నువ్వొక్కడివే మంచివాడివనిపించుకోవడం కుదరదు, కావాలంటే రేపటి నుంచి మాకు దూరంగా ఉండిపో, పద పదమామా అన్నాడు రెక్క పట్టుకుని లేపుతూ. తప్పదన్నట్టు పైకి లేచాడు శ్రావణ్. శ్రావణ్ను నెట్టుకుంటూ వెళ్ళి బైకులో కూర్చోబెట్టుకుని నలుగురు స్వాగత్ హోటల్కు వెళ్లారు. ఓ టేబుల్లో కూర్చున్నారు. బ్రాందీ ఆర్డర్ చేసుకున్నారు. 5 నిమిషాల్లో బ్రాందీ వచ్చింది సైడ్ డిష్తో పాటు. తాగడం మొదలుపెట్టారు ముగ్గురు స్నేహితులు. ఏంట్రా గ్లాస్ ముందుంచుకుని మౌనంగా ఉన్నావు, ఒక్క పెగ్గేలే లాగిచ్చేయి అన్నాడు మూడో ఫ్రెండు. అయితే భార్యకిచ్చిన మాట మనసులో మెదలగా ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయాడు శ్రావణ్. ఏంట్రా ఆలోచిస్తున్నావు, సిప్ చెయ్యి అన్నాడు ఇంకొకడు. గోల పెట్టారు మిగతా ఇద్దరు. శ్రావణ్ కూడా గ్లాసులోని బ్రాందీని గటగటా తాగేసి, పొద్దుపోయిందిరా, నేనొస్తాను, రేపు కలుద్దాంలే అంటూ పైకి లేవబోయాడు. అప్పుడు తన జేబులోంచి మడిచిపెట్టిన నోటు పుస్తకంలోని కాగితం ఒకటి కింద పడింది. దాన్ని చేతికి తీసుకుని బ్యాగుతో పాటు గబగబా బైకు వద్దకు నడిచాడు. బైకు మీద కూర్చుని కాగితాన్ని విప్పి చూశాడు. అది కూతురు లాస్య దస్తూరితో రాసుంది. సుదీర్ఘమైన ఉత్తరమది. వెంటనే చదవను ప్రారంభించాడు. నాన్న, భయం వల్ల మీతో ముఖాముఖిగా చెప్పుకోలేని 4 మాటలు ఈ ఉత్తరంలో రాస్తున్నాను. ఇవాళ నా పుట్టినరోజు. మీరు త్వరగా వస్తారని నమ్ముతున్నాను. పోతే మిమ్మల్ని నిత్యం గమనిస్తూనే ఉన్నాను. ఉదయం ఆఫీసుకు వెళ్ళేటప్పుడు బాగానే వెళతారు. సాయంత్రం అసలు సాయంత్రం ఆఫీస్ అవుతూనే మీరెప్పుడు ఇంటికి వచ్చారు కనుక? ఏ అర్ధరాత్రికో బాగా తాగి తూలుతూ వస్తారు. అమ్మ ప్రశ్నిస్తే విచక్షణారహితంగా మూర్ఖుడిలా మారిపోయి చెయ్యి చేసుకుంటారు. మరి ఏ దేవుడు కరుణించాడో గత నెలలో ఓ రోజు తాగనని అమ్మకు ప్రమాణం చేసి బుద్ధిగా ఉంటూ వచ్చారు. మేము సంతోషించాము. మరి మళ్ళీ మీకేమైందో 2 రోజుల నుంచి తాగుతున్నారు. మీ వల్ల ఇరుగు పొరుగు వాళ్ళ వద్ద పరువు పోతుందని అమ్మ మిమ్మల్ని మందలించటం మాని ఓర్పుతో మీకు అనుకూలంగా మారిపోయింది. అయితే నేను అమ్మలా మారి మౌనంగా ఉండలేకపోతున్నాను. నాన్న, 8వ తరగతి చదువుకుంటున్న నాకు కాస్త ఆలోచించే శక్తి ఉంది. మీరు ఇలాగే ఉంటే నా భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోతుందేమో అన్న భయం నాకుంది. మిమ్మల్ని, మీ తాగుడిని తలుచుకుంటే అసహ్యం వేస్తుంది. మీకు తెలియందేమీ కాదు. ఈ తాగుడు వల్ల ఎన్నో కుటుంబాలు సర్వనాశనమైపోతున్నాయి. నా స్నేహితురాలు తండ్రి ఈ తాగుడికి బానిస కావడం వల్ల వాళ్లను ఆర్థిక ఇబ్బందులు వెంటాడగా చదువు మానుకుని ఏదో కంపెనీలో 5,000 రూపాయలకు ఉద్యోగం చేస్తోంది. అలాంటి పరిణామమే ఇంకో స్నేహితురాలి ఇంట్లో చోటు చేసుకోగా వాళ్ళ అమ్మ ఉరివేసుకుని చనిపోయింది. ఇప్పుడు తల్లిలేని పిల్లగా తాగుబోతు తండ్రి ప్రేమానురాగాలకు దూరంగా బాధతో బడికి వస్తోందో అమ్మాయి. మరి భవిష్యత్తులో తన జీవితం ఎలా సాగుతుందో ఊహించలేము. నాన్న, అసలు మీకేమైంది? నాది నా తమ్ముడిది భవిష్యత్తు మీకక్కరలేదా? మేము ఎలా పోయినా పర్వాలేదా? మళ్ళీ తాగుతున్నారెందుకు? మొదటే మనం అప్పుల ఊబిలో కూరుకుపోయాం. అందుకు తగ్గట్టు అటు నాన్నమ్మ తరపు నుంచో లేక అమ్మమ్మ తరపు నుంచో ఎలాంటి ఆర్థిక సహాయం పొందలేకపోతున్నాం. ఇక మీ జీతం డబ్బుల్లో మీ వ్యసనాలకు పోను మిగిలిన డబ్బు అమ్మ చేతికిస్తే ఆమె ఈ కుటుంబాన్ని ఎంతో కష్టంగా నెట్టుకొస్తోంది పాపం. నాన్న, మీరిలాగే కొనసాగితే మా భవిష్యత్ ఏమో కానీ మీరు చెల్లుకుంటారు. అవును నాన్న, ఆరోగ్యం దెబ్బతిని ఊపిరితిత్తుల వ్యాధితో మీరు బాధపడుతున్నారని నాకు ఈ మధ్యే తెలిసింది. ఎలా తెలిసిందంటారా? మొన్నో రోజు మీరు రోజూ దగ్గే మామూలు దగ్గుకు తేడాగా ఎడతెరపి లేకుండా దగ్గి కళ్ళెతో రక్తం పడగా దాన్ని మీ షర్టుకు తుడిచి పక్కన పెట్టారు. అది చూసి నేను షాక్కు గురయ్యాను. అంటే అది ఊపిరితిత్తుల వ్యాధేగా. కనుక నాన్న, మీరు మాకు కావాలి, మా కోసమైనా మీరు బ్రతకాలి. ఆలోచించుకోండి, తాగుడు మానండి. అమ్మని, తమ్ముణ్ణి, నన్ను సంతోషంగా ఉంచండి. మా కోసం బతకండి ప్లీజ్. నాన్నకు ప్రేమతో లాస్య అని రాసిన కూతురి ఉత్తరం మొత్తం చదివిన శ్రావణ్కు ముచ్చెమటలు పూసినాయి. మీరు మాకు కావాలి, మా కోసమైనా మీరు బ్రతకాలి అన్న మాటలు శ్రావణ్ హృదయాంతరాలను తాకాయి.
కర్చీఫ్తో ముఖం తుడుచుకున్నాడు. బైకును స్టార్ట్ చేసుకుని ఇంటికి బయలుదేరాడు. అప్పుడు రాత్రి 9 గంటలు. గంట 9 అయ్యింది కదమ్మా, క్యాండిల్స్ వెలిగించి కేక్ కట్ చేస్తే నీ పుట్టినరోజు పండగ అయ్యిందనిపించుకుని భోంచేసి పడుకుందాం తల్లి పల్లవి అంది. అవునక్కా, నాకు ఆకలవుతోంది, పైగా నీ ఫ్రెండ్స్ కూడా వెళ్ళిపోయారు తమ్ముడు రిషి. కుదరదురా, నాన్న రావాలి, వస్తాడు, అప్పుడే నేను కేక్ కట్ చేస్తాను అని అటు వాకిటి వైపు చూస్తుండగా బైకును పార్క్ చేసి పరుగెత్తినట్టు లోనికొచ్చాడు. తల్లి లాస్య అంటూ శ్రావణ్. అప్పటికే తండ్రిలో మార్పును గమనించింది లాస్య. తను రాసి జేబులో ఉంచిన ఉత్తరం తండ్రి చదివి ఉంటాడని గుర్తించింది. ఆ ఉత్తరమే తన తండ్రిలో మార్పు తెచ్చిందనుకుంది. వెంటనే నాన్నా అంటూ దగ్గరికెళ్ళి వాటేసుకుంది. ఇద్దరి కళ్ళల్లో అశ్రుధారలు. వాళ్ళ మధ్య ఏం జరిగిందో తెలియకపోయినా అయోమయ పరిస్థితుల్లో తల్లి తమ్ముడు కూడా కళ్ళెమ్మట నీళ్లు తెచ్చుకున్నారు. పల్లవి, బాబు మీరు దగ్గరికి రండి అన్నాడు శ్రావణ్. భార్య పిల్లాడు కూడా శ్రావణ్ దగ్గరకు వెళ్ళారు. తల్లి లాస్య, నన్ను క్షమించమ్మా, నువ్వు కూడా నన్ను క్షమించు పల్లవి. నాలో కలిగిన మార్పుకు మాటలకు మీరు ఆశ్చర్యపోతున్నారు కదూ, అందుకు కారణం నా బంగారు తల్లి లాస్య నాకు రాసిన ఈ ఉత్తరమే. ఇదే నా కళ్ళు తెరిపించింది. తాగుడుతో నా ఆరోగ్యం క్షీణిస్తుందన్నది నాకొక్కడికే తెలుసు అనుకున్నాను, కానీ అది నా కూతురు గుర్తించింది. ఆ వ్యాధి నుంచి బయటికి రమ్మని నన్ను అప్రమత్తం చేసింది. అవును, సంపాదనంతా తాగుడికే ఖర్చు పెట్టి అప్పుల పాలై ఆరోగ్యాన్ని కూడా పోగొట్టుకుని అధపాతాళానికి దిగజారిపోతున్న నన్ను ఈ ఉత్తరమే కళ్ళు తెరిపించింది. ఇదిగో మీకు ప్రమాణం చేసి చెబుతున్నాను, ఇకపై నేను తాగను. ఇది నా ప్రియపుత్రిక లాస్య మీద ఒట్టు అంటూ చేతిలో చెయ్యేసి ముగ్గురిని అక్కున చేర్చుకున్నాడు కన్నీళ్లతో శ్రావణ్. అదేనండి మాకు కావాలి, భార్య పల్లవి దీనంగా అంది. అవును నాన్న, నేను ఊహించినట్టే మీరు మారిపోయారు. ఇక మీరు తాగరని గట్టిగా నమ్ముతున్నాం. ఎందుకంటే మీరు ఒట్టు పెట్టుకున్నది నా మీద కదా అంది లాస్య. తప్పకుండా తల్లి అంటూ తన మెడలో ఉన్న చిన్నపాటి గొలుసును తీసి లాస్య మెడలో వేసి wish you happy birthday and many more happy returns of the day అంటూ కూతుర్ని దీవించాడు శ్రావణ్. కొవ్వొత్తులను ఆర్పి కేకును కట్ చేసి 3 పీసులను తీసి తండ్రి, తల్లి, తమ్ముడి నోళ్లల్లో పెట్టింది లాస్య. అలాగే తల్లి, తండ్రి, తమ్ముడు కేకును కొద్ది కొద్దిగా తీసి లాస్య నోటికందించారు. లాస్య రాసిన లెటర్ మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఈ కథని మరికొంతమందికి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.